హలో అండి, బాగున్నారా అందరూ? అయితే వీడియో వచ్చేసి మా పాప మా బాబుకు రాఖీ కడుతుందండి. నేను ఇంతకు ముందు వీడియోలో కూడా నేను చెప్పాను కదా. అయితే హాస్టల్కి వెళ్తే మా బాబుని కనీసం చూడని కూడా చూడలేదు, ఓపెన్ చేయలేదు గేట్స్ కూడా. అయితే not allow అని చెప్పారండి. అయితే రాఖీస్ చాక్లెట్స్ ఇవ్వండి, లోపల టీచర్ వాళ్ళు కడతారని వాచ్మెన్ చెప్తే, అయితే పటాన్చెరు వెళ్ళి రాఖీస్ చాక్లెట్స్ తీసుకొని వచ్చి ఇచ్చామండి. స్వీట్స్ కూడా వద్దని చెప్పారు. అయితే మా బాబుకు మా బాబు వాళ్ళ ఫ్రెండ్కి ఇద్దరికి పంపించింది మా పాప. అయితే మా బాబు వాళ్ళ ఫ్రెండ్ రిత్విక్ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి వచ్చిన తర్వాత మస్తు మరీ మరీ thanks thanks అని చెప్పి మా పాపకు లిప్స్టిక్ ఇష్టమని లిప్స్టిక్ గిఫ్ట్గా ఇచ్చారు. బ్రాండెడ్ లిప్స్టిక్ ఇచ్చారు. మా పాప చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. రిత్విక్ కూడా thanks చెప్పమని చెప్పింది. వాళ్ళ రిత్విక్ వాళ్ళ డాడీ వస్తే. అయితే చూస్తున్నారు కదా. అయితే వినాయక చవితికి హాలిడేస్ ఇస్తే వినాయక చవితి రేపు అన్నప్పుడు మా బాబుని తీసుకొచ్చామండి. అయితే ఆ రోజు నైట్ మా పాప రాఖీ కట్టింది. ఎంతైనా చెల్లి చేతులతోని కడితేనే కదా బాగుంటుంది కాబట్టి టీచర్ వాళ్ళు కట్టినా సరే అని మళ్ళీ నేను రాఖీ కట్టిపించానండి. అయితే మేమైతే రాఖీ పండుగ ఈ విధంగా చేసుకుంటామండి. చూస్తున్నారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మా బాబు అయితే వాళ్ళ చెల్లి రాఖీ కట్టినందుకు గల్లబుడ్డి పలగొట్టి మరీ తను సేవ్ చేసుకున్న డబ్బులతోని థౌజండ్ రూపీస్ పెట్టి పెద్ద టెడ్డి బేర్ గిఫ్ట్ ఇచ్చాడండి. మా పాపకు చాలా అంటే చాలా నచ్చింది. రోజు దా దాన్ని వదిలిపెడతలేదు, దాన్ని పట్టుకొనే ఉంటుంది. నా వీడియో కనుక ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే మరి బాయ్.